వాడు సాతానుడు గర్జించిన సింహాలే మనకు ప్రవేశపెట్టాడు. ఏంటిని? సెల్ని. సెల్ అందరికి ఉంటాయి కదా, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఉంటాయి. కానీ మనం క్రమం తప్పకుండా బైబిల్ని మనం మన నిత్య జీవనంలో తీసుకురావాలి. పాస్టర్ గారు మంచి క్రమం నేర్పించినందుకు ఆయనకి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా ఆ దేవుణ్ణి ఆనుకునేవారుగా, ఆ బైబిల్ని ఆనుకునేవారుగా ఎప్పుడు కూడా మరి బైబిల్ని కలిగి ఉండాలని నేను కోరుతాను. ఈ మూడు ఉంటాయి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ప్రార్థనకు వచ్చేటప్పుడు అందరూ కూడా విధిగా అలవాటు చేసేసుకున్నారు. నేను రెండో స్టెప్ వెళ్ళంగానే అందరు నవ్వుతా చూస్తుంటారు, ఎందుకు? ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నారని నేర్చుకుంటున్నారు. ఉదయాన్నే మనం ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, తర్వాత మనం ఏమే క్రియల్లోనే వాటికి వెళ్ళాలి కాబట్టి తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ కూడా పరిశుద్ధ గ్రంథం నందు చూడండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదవండి.
అందుకాయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను,
కుమారి, నీ విశ్వాసము నిన్ను
స్వస్థపరిచెను, సమాధానము అని
చాలు. Thank you. ఈరోజు మనం అందరం కూడా నేర్చుకునే అంశం విశ్వాసం. విశ్వాసం అంటే ఏంది అర్థం? నమ్ముట. ఈరోజు ఎంతోమంది సెల్ ఫోన్ పట్ల కానీ, అధికారుల పట్ల కానివ్వండి, వారి జ్ఞానం పట్ల, వారి చదువు పట్ల, వారి తెలివి పట్ల అంచెలంచెలమైన విశ్వాసంతో మేమేమే తెలియగలం అనుకుంటున్నారు. అమెరికా సంయుక్త రాష్ట్రాలు కానీ ఎక్కడ ఎక్కడ చూసినా కూడా వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, మా అంత తెలివి గలవాళ్ళు లేరు, కానీ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు ఇంతవరకు తెలియలే. ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మ మనమైతే క్రైస్తవులను ఎవరు నమ్ముతాం? దేవుని యందు విశ్వసించాలి. చూడండి, యోహాను ఇరవై ముప్పై ఒకటి ఇవ్వండి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు
దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లును.
ఆ అంది ఆయన నామమున జీవం పొందాలి. ఏం చేయాలంటే మనం యేసు క్రీస్తు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు నమ్మి ఆయన నామమున జీవం పొందాలి. ఇదే విశ్వాసము. ఈరోజు పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె మనం చూసుకుంటే రక్తస్రావము కడగా ఆ రోజు ఆడవాడు మూడు రోజుల నుంచి ఏడు రోజులు ఋతుమతులు అయితే ఎక్కడ కూర్చోబెట్టండి, బయట మంచం వేసి కానీ లోపల కడగా వాళ్ళ అపవిత్రులు. కడగా వాళ్ళందరూ కూడా పట్టుకుంటే మనం కూడా అపవిత్రులు అవుతాం, ఆ మంచం కూడా అపవిత్ర అవుతుంది.
ఇలాంటి సందర్భంలో దేవుడు చూడండి, మత్తయి సువార్త తొమ్మిది ఇరవై. ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ, నేను ఆయన వస్త్రము మాత్రమే ముట్టితే బాగుపడుదునని ఆ ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రము చెంగుచాలమ్మ. పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావం గల స్త్రీ ఎంతో వ్యయముతో డబ్బులు అయిపోయినాయి. పన్నెండు సంవత్సరం నుంచి రక్తస్రావం గల స్త్రీ బయటకు వస్తే ఆ రోజు యూదుల ఆచార ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు ఏమన్నారు, కడగా బయట పెడతారు. వారు వచ్చి బయటకు వస్తే రాళ్లతో కొడతారు. ఆమె అప అపవిత్రాలు, ఆమె అస్పృశ్యురాలు, ఎవరు ముట్టుకోకూడదు. ఒకవేళ ముట్టుకుంటే వారికి పెద్ద శిక్షా విధి ఉంటుంది, వారి మంచం కూడా తీసేస్తారు. ఇలాంటి సందర్భంలో రక్తస్రావం గల స్త్రీ, ఆమె మానసికంగా మొత్తం కూడా ప్రశాంతత లేదు. ఎన్నో సంవత్సరం నుంచి వ్యాధి, భయంకరమైన వ్యాధి. బయటకు వస్తే కడగా వెళ్ళేస్తారు. ఆ రోజు ధర్మశాస్త్రంలో ఉంది. అప్పుడు ఆమె ప్రభువారిని ఏం చేసింది? వచ్చి ధైర్యం చేసి తన వస్త్రము ముట్టుకుంది. ముట్టంగానే ఏమైంది? స్వస్థత కట్టింది. ఆమె ఏమన్నాడు? కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, సమాధానము గల దానమైపోమన్నాడు. ఎంత ధైర్యము ఆమెకి! ఇంకా ఏమీ లేదు ఆమెకి, ఎడారిలా ఉంది. మానసిక స్థితి బాగల పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం మరి బయట సమాజంలో వెలేస్తున్నారు. లేవియా కాండంలో ఉంటది రక్తస్రావం గల స్త్రీని మరి చూసుకుంటే పదిహేను అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు కూడా ఆ స్త్రీని చేసింది, పట్టుకుంటే, కుమారి నీ విశ్వాసమే నిన్ను. కాబట్టి ఈరోజు ప్రభులు వారు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అలాంటి విశ్వాసం మనలో ఉందా? ఈరోజు మనలోకి ఎలాంటి విశ్వాసం ఉందంటే చూడండి, పరిశుద్ధ గ్రంథం తీస్తే పరిశుద్ధ గ్రంథము యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఏడవ వచనం. యోహాను సువార్త
నార బట్టలు పట్టి
అమ్మా
నార బట్టలు పట్టి
యోహాను సువార్త ఇరవై ఇరవై ఏడు. తరువాత తోమా తోమాను చూచి, అమ్మా నీ వేలిటు చాచి నా చేతులు చూడము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక.
తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి విశ్వాసివి కాక విశ్వాసి అయి ఉండమనెను.
ఈరోజు మనం ఎలా విశ్వాసం ఉందంటే, యేసు ప్రభుల వారు పన్నెండు మందితో తోమా ఉంటే ప్రభుల వారు మరణిస్తే అందరు చూసామని చెప్తే ఏమంటాడు, నేను నమ్మను. ఆయన ఎక్కడ వేలు పెట్టాలంట? నీ చేతులు వేలు ఇటు చాచి ప్రక్కలో ఉంచి. ఆయన అంటే నేను ప్రక్కలో ఉంచితే కానీ, నేను గాయాన్ని ముట్టితే కానీ ఆయన నేను నమ్మన్నాడు. అప్పుడు ఏమనుకున్నాడు? అవిశ్వాసి అని తోమాతో అన్నాడు. ఈరోజు కూడా మనం కూడా ఎంతమంది అవిశ్వాసులుగా ఉన్నాం? మనలో ఎంతమందిలో ఈరోజు అలాంటి అవిశ్వాసం ఉంది? చూడండి, మార్కు సువార్త తొమ్మిది ఇరవై నాలుగులో ఉంటుంది. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అని అవి మీకు కలుగును గాక. ఈరోజు నిజంగా ఉందా ఇది ఇది అలాంటి విశ్వాసం మనకి? నేను పొందబోయేది, నేను మొన్న అనుకున్నా, నాకు ఒక సందర్భంలో నేను ఇంకోల్లో ఆ స్వస్థ సభలో నేను మాట్లాడుకున్నా, నేను మాట్లాడాను అనుకున్నా. అద్భుతంగా జనవరి ఇరవై ఆరో తారీఖున తర్వాత మరుసటి రోజు కూడా నేను ఏదైతే కోరుకున్నానో పొందకూడదు కోరుకున్నా, ఈ సబ్జెక్ట్ కూడా అదే విశ్వాసమేది. కడగా కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి తల్లి. నేను మొన్నే చెప్పా, ఏం చెప్పాను? యాకోబు ఐదు పదిహేడులో ఏలియా మనలాంటి ఎస్ అతను ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరం వర్షం, మూడున్నర సంవత్సరం మనం ఇప్పుడు చేస్తే ఏమొచ్చింది? ఎందుకంటే దేవుని మందిరానికి వచ్చి నలభై ఐదు నిమిషాల్లో ఎన్నో అద్భుతాలు, స్వస్థత, విశ్వాసముకు మించినదా అది ఇంకొకటి లేదు.
ఆ అపవిత్రాలు ఏమైంది? పవిత్రుడైన దేవుని పట్టుకొని అపవిత్రాలు పవిత్రుడైన దేవుని వల్ల పవిత్రాలైంది. అలా కూడా ఈరోజు మనం కూడా కొద్ది కొద్ది ఒక దివ్యమైన ఔషధం తీసుకుందాం. ఏంది ఔషధం? అది విశ్వాసము. ఈరోజు నీకు నాకు మన దగ్గర ప్రభువుల వారు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్నం కాల. ఇలాంటి ఔషధం మనం తీసుకుంటున్నామా? ప్రభువులు మాట్లాడుతున్నారు ఈరోజు మనతో. అసలు విశ్వాసం ఉందా పరీక్షించుకుందాం. మనం పొందబోయేది పొందినట్లయిన విశ్వాసం ఉందా మనకి? కానీ ఈరోజు ఎన్నో యూట్యూబ్లు కానీ పాస్టర్ ఏదో చెప్తుందంటే వాక్యము వాక్యమందు సత్యమైన వాక్యం చెప్పకుండా ఎలా అంటే కొన్ని ఆలోచనలు మనకి మనకు నిత్యము కూడా మన మనుషులకి బాధలు, అప్పులు, రోగాలు ఇవన్నీ ఉన్నాయి. ఎందుకని స్వస్థత కలగట్లా? ఎందుకని చెప్పండి. ఒకటే ఈరోజు మీరు చెప్తుందండి, ఒక దివ్యమైన ఔషధం తీసుకొని మనందరం కూడా ఈరోజు సేటు భాష గారి చర్చిలోంచి వెళ్ళాలి. ఈరోజు మనం ఒక మంచి ఔషధం తీసుకెళ్ళాలి. ఎన్నో వింటున్నాం రోజు కడగా ఈ ఐదు రోజు సువార్త కుటుంబంలో ఎన్నో చెప్పారు. వాక్యం ఎంతమంది ధ్యానించారు, దాన్ని గైకొన్నాడు, ఆచరించారు, నెమరు వేసుకుంటున్నారు. ఆవు మన మేకలు కానీ ఆవులు కానీ నెమరు వేసుకున్నట్టు ఎంతో గొప్ప గొప్ప దైవజనులు ఐదు సం ఐదు రోజులు చెప్పారు మనకి. కడగా మనకి ఎంతమంది మనం ఎంతమంది ఈరోజు పరీక్షించుకోండి. పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు చెప్పిన ఐదు రోజుల సువార్త కోటికల్లో ఏ సువార్త ఎవరెవరు ఏ వాక్యాలు చెప్పారు, అవి మన మనసులో బద్ధంగా ఎంతమంది పరుచుకున్నారు చెప్పండి. నిజంగా ఈ వాక్యము నన్ను మనసుకు తాకింది, నేను దానివల్ల దేవుడికి ఏం చెప్పామన్నా నేను సబ్జెక్ట్ ఏంది, ఏం తీర్మానం తీర్మానం తీసుకోమన్నాను. ఈరోజు ఈ ఐదు రోజుల సభలు పాస్టర్ గారు ఎన్నో లక్షలు మూడు లక్షలు అవుతున్నాయి. ఎందుకు పెడుతున్నారు? సాయంత్రం హ్యాపీగా పదింటికి భోజనము పానము కాదు, నీతికి భోజనం పానం కాదు మనకి. కడవర దినాల్లో రక్షణ సువార్త, రక్షణ పెట్టాడు, స్వస్థత ఎంతమంది కలుగుతుంది? ఈ స్వస్థత రక్షణకి మెయిన్ ఏంటి? ఈరోజు అయ్యగారు మూడు లక్షల రూపాయలు పైన వెచ్చించి ఎంత పడుతున్నారంటే మన కోసం ఏంది, ఎంతమందికి నిజంగా చెప్పండి విశ్వాసం ఉందో. ఈరోజు మనం ఏమిలా ఎన్ని చేసినా రక్షణ పొందిన స్వస్థత సభలు పెట్టినా ఎన్ని పెట్టినా మనకేముండాలి? ఎస్, ఈరోజు ఈ కూడికి వచ్చాను ఉదయం పూట, నాకు ఈరోజు నడినెత్తి నుంచి అరికాల వరకు కట్టబడలేదు, పిండలేదు అంటున్నాడు కదా ఏషియాలో. రోగాలు రుగ్మతలు ఉన్నాయి, కడగా నేను స్వస్థతతో ఇంటికి వెళ్తానని ఎంతమంది గుండె మీద చేసుకొని చెప్పగలరు? చెప్పలేరు. ఎందుకంటే మీరు వస్తానే ఉన్నారు, మేము ప్రతిసారి కూడికలు పెడతానే ఉన్నాము, మేము చెబుతానే ఉన్నారు, మీరు మీ దగ్గర ఒక ఔషధం లేదు. ఏ ఔషధం అది? ఎస్ ఎస్ లల్లమ్మ, ఒక టాబ్లెట్ ఈరోజు మీకు ఏమిస్తున్నాడు ప్రభుల వారు? విశ్వాసం. నిన్న మా సిస్టర్కి చెప్పా, అన్యురాలు రేపల్లె కారుమూరు గ్రామంన ఒక గ్రామ దేవాలయంకి వెళ్తే మరి పాపం ఆమె కొంచెం ఇబ్బంది పడి వస్తే చెప్పాను నేను, నువ్వు ఎన్ని ఏం చేసుకున్నా కూడా విశ్వాసంతో ప్రార్థన చేయి. యేసు ప్రభుల వారు నిజమైన దేవుడని ఆయన అంటాడు కదా, ఏమంటాడు ఇందాక చెప్పులో చూడండి, ఏమని చెప్పాడు యోహాను ఇరవై ముప్పై ఒకటిలో. యోహాను సువార్త,
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని
యేసు దేవుని కుమారుడు క్రీస్తు అని మీరు నమ్మునట్లు నమ్మి ఆయన నామందు అది జీవం పొందాలి.
మీరు నమ్మినట్లు నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లు
ఆయన శిలువ మీద రక్తము చిందించి మనల్ని పవిత్రులను చేసి, అసలు మనము ఆయన చిందించిన రక్తము ద్వారా స్వస్థత మనకి. ఆయన అంటాడు చూసా, గాయం పెట్టువాడు నేనే మార్చువాడు. ఈరోజు ఒక దివ్య ఔషధం ఏమిచ్చారు మనకి? విశ్వాసం. రెండో చూడండి, ఏమమ్మా, ఇదిగో కుష్టి రోగం వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా
వచ్చి ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని
నీకిష్టమైతే
నన్ను శుద్ధినిగా చేయగలవని
నన్ను శుద్ధినిగా చేయగలవన్ను.
అందుకు ఆయన చేయి చాపి నన్ను ముట్టి, నాకు ఇష్టమే, శుద్ధుడవు కమ్మని చెప్పగా క్షణమే ఆయన కుష్ఠరోగం శుద్ధి అయ్యి
అందుకాయన చేయి చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే ఆ చెప్పగా ఆ క్షణమే ఆయన కుష్టి రోగి కుష్టి రోగము.
శుద్ధి అయ్యి.
చూడండి, ఇది చాలా ఎన్నోసార్లు మనం చదువుతుంటాం. ప్రభులు వారు కొండ మించి దిగి వచ్చినప్పుడు కుష్టి రోగి, ఆ కుష్టి రోగి మనందరం కూడా లేవే కాండము పదమూడో అధ్యాయము నుంచి తొమ్మిది పదిహేడు చూస్తే, ఆ కుష్టి రోగిని మొదట వాడికి ఏంటంటే చర్మం పగులుతుంది, తర్వాత కొంచెం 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 కొరుకుపోతుంది, తర్వాత శరీరం మొత్తం వ్యాపిస్తుంది.
ఆ కుష్టి వ్యాధి వాడిని ధర్మశాస్త్రం ప్రకారం ఎక్కడ పెట్టాలి? ఊరు వెలిపెళ్ళేస్తారు. అంటరాని వాడు, నిస్పృశ్యుడు, ఎవరు పట్టుకోకూడదు. ఒకవేళ వాడు సమాజంలోకి వస్తే ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపేయాలి. ధర్మశాస్త్రము ప్రకారం అసలు కుష్టి వాని వాడిని దగ్గరకు రాని సమ్మ సర్వసజ్జ సమాజంలోకి వస్తే అతను ఏం చేస్తాడు? రాళ్ళలో కొడతాడు. వాడు అంటరాని వాడు, కుష్టివాడు, సమాజంలోంచి వెలివేయబడ్డాడు. అలాంటిది యూదుడైన దేవాది దేవుడు ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు. ఆయన నిత్యం ఆయన కన్నుల మీద ఎవరి మీద ఉంటాయి? పేదవారి మీద ఉంటాయి. సంఘం ప్రేమించాలని, మనుషులను ప్రేమించాలని ఆయన హృదయం ఎప్పుడు కూడా కనికరముతో, అసలు ఆయన ముందు ముందు కొంచెం ప్రేమిస్తాడు, తర్వాత ఆయన ప్రేమ ఎప్పుడు కూడా ఏమంటాడు? యోహాను మూడు పదహారు, ఆయన లోకమును ఎంతో మెచ్చాడు, ఎంత అంత అని చెప్పడానికి లేదు. అసలు అలాంటి కుష్టివాడిని మీరు లేవియాకాండంలో చదివితే పదమూడు తొమ్మిది నుంచి పదిహేడు ఉంటే, అలాంటి దౌర్భ దౌర్భాగ్య స్థితిలో ప్రభువుల వారు వస్తే ఏమంటాడు తెలుసా? ఆయన ఒకే ఒక వాడు అంటాడు, తండ్రి నీకు ఇష్టమైతే ఎస్. ఆ ప్రేమమయుడు, కరుణామయుడు ఎప్పుడు కూడా ఆయన కనులు లోకమంతా సంచారం చేస్తూ దేవాది దేవుడే ఆయన ముందుంటే పది మంది కుష్టి రోజులు కూడా దావీదు కుమారుడా అని పిలుస్తాడు. ఎస్ my lord, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా అంటే ఏం చేస్తాడు ఆయన? ఏమంటాడు? నీ విశ్వాసమే నాకిష్టమే. మార్కు ఒకటి నలభై ఒకటిలో అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు సిద్ధుడు కమ్ము.
తక్షణమే వాని కుష్ఠరోగం శుద్ధి ఆయెను.
తక్షణమే ప్రభుల వారు పడిపోయిన జీవితాన్ని ఏం చేశాడు? లేవనెత్తాడు. ఎండిన ఎడారిలో నుంచి మరి ప్రభులు వారు ఆ అపరిశుద్ధుణ్ణి ఈ పరిశుద్ధుడు ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. వాడికి ఎలా ఉందో తెలుసా? విశ్వాసము. ఇక నన్ను ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో కదా ఎవ్వరు నన్ను శుద్ధి చేయలేరు. చేస్తే నన్ను సమాజం మధ్యలోకి వచ్చేస్తే రాళ్లతో కొట్టినా నాకు ఇష్టమే, నేను చనిపోవడం కూడా ఇష్టమే. ఆ దావీదు కుమారుని చూసి, దావీదు కుమారుడా నన్ను కరుణించి అని కేకేశారు. చూడండి, కుష్టి రోగిలో ఉంది ఎలాంటి విశ్వాసం ఉందో, ఎలాంటి విశ్వాసం ఉంది. ఇంకా వాడు కడగా ఇక వాడి జీవితం కూడా ఏమని చెప్పేస్తే ఆ కరుణామయుని ప్రేమాయుని చేస్తే ఆయన ఏమంటాడు? నాకు ఇష్టమే, నువ్వు సిద్ధుడు కమ్మన్నాడు. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది చదవమా.
మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల దేవుని అడగవలెను,
మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉండిన అతడు దేవునిని అనుగ్రహింపవలను అడుగువలను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు
ఆయన ఎవరిని గద్దింపక అందరికి ధారాళముగా దయచేవాడు.
దయచేయువాడు. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక
అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడిగండి.
విశ్వాసముతో అడగవలెను.
Lord, thank you Jesus, praise the Lord, hallelujah. పెద్దగా చెప్పాలి హల్లెలూయా అని. చూస్తున్నా మా బామ్మర్ది రేకులు పెద్దగా అరిస్తే రేకులు పగిలితే స్లాబ్ అంటే అసలు పగిలేటట్టే లేవు. మీలో ఎవరికైనా జ్ఞానము కొద్దుగా ఉంటే ఎవరిని అడగలన్నారు? అప్పుడు అతనికి అనుగ్రహింపబడును. ఎలా అంటే ఆయన ఎవరిని గద్దింపడు, కుష్టివాడిని గద్దింపలా, రక్తస్రావం గల స్త్రీని గద్దింపలా, అందరికీ ధారాళముగా ఏం చేస్తాడంట? దయచేస్తాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక ఏం చేయాలంట? విశ్వాసము. రెండో ఔషధం ఇచ్చాడు. ఏమని చెప్పి ఇచ్చాడు రెండో ఔషధం ఈరోజు? ఆయన ఎవరిని గద్దింపడు, ధారాళంగా దయచేస్తాడు. అయితే అతను ఏమాత్రం సందేశింపక ఏం చేయాలంట? విశ్వాసం. రెండో ఔషధం ఏమి ఇచ్చాడు ఆయన్ని? ఎవ్వరు సందేశించ సందేహించకూడదు. ఆయన అంటున్నాడు చూసావా, ఎవరిని కూడా గద్దింపడు. అసలు మనం కుష్ఠోని పట్టుకుంటే పట్టు పట్టుకునే పావలా కూడా ఎంత దూరం నుంచి చేస్తామో అంత దూరం నుంచి చేస్తాం. ఆయన దయతో కుష్టి రోగం వల్ల ఏం చేశాడు? ఆయన విశ్వాసం ఏం చేసింది? ఈరోజు మనకి రెండు ఔషధాలు. మొదట ఔషధం ఏంది? కుమారిని విశ్వాసమే. ఈరోజు ఆ విశ్వాసాన్ని ఎంతమంది ఈరోజు తీసుకుని వెళ్తున్నాం ఈ ఉదయం పూట. అట్లాగే కుష్టి రోగం అంటే నీలో ఆయన ధారాళముగా దయచేస్తే మనం ఎంతమంది ఎంత మాత్రం సందేహింపక ఈరోజు ఐదు రోజు కూటంలో మేము ఇంటికి వెళ్ళేటప్పుడు మా విశ్వాసంతో స్వస్థత తీసుకెళ్తాం. ఈ ఔషధం మా విశ్వాసంతో మా బాధలు లేమిలు కలిమిలో మా బాధలు పోతాయి అని ఎంతమంది ఈరోజు విశ్వాసంతో మరి ఇక్కడికి వచ్చారో. ఈరోజు మీరు ఏం పెట్టుకోవాలి? మదిలో మతి మది ఉంటుంది. ఏం చెప్పాను మనకి చెప్పాలి? మనకి మది మది. ఈ మది మతి ఏం చేస్తుందంటే పంది లాంటి స్వభావం. నేను మొన్న గొడవ పెట్టుకున్న అమ్మ మిమ్మల్ని కాదు పంది అంటుందండి. పంది లాంటి స్వభావం అంటే పందికి బంగారపు తొడిగేసి బంగారపు ముక్కు పొడుగు. సేటు పాస్టర్ సేటు పాస్టర్ గారి మందిరంలో ఏం చెప్తున్నాడు ఈరోజు? కుమారి, my daughters, my Sons.
పిలుస్తున్నాడు, పిలుస్తున్నాడు, పిలుస్తున్నాడు. కుమారి, డాటర్. ఎంతమందికి ఈరోజు విశ్వాసం ఉంది? విశ్వాసం లేకే మనకి ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఈరోజు ఏం పెట్టుకోవాలంటే మనం చూడండి పరిశుద్ధ గ్రంథమునందు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ముప్పై రెండు చదవండి అమ్మా. మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథమునందు అందరు ఇటు చూడాలి, చదివేవాళ్ళు తప్పితే. మనకు మంచి దివ్యమైన ఔషధం తీసుకిస్తున్నారు ఈరోజు ప్రభుల వారు నీతో మాతో మాట్లాడుతున్నారు. ఐదు రోజు కూటంలో ప్రభు దినము ఉదయం కాలమున ప్రభుల వారు మీకు ఇచ్చిన మొదటి ఔషధం ఏంది? విశ్వాసం. ఎవరికి ఇచ్చాడు మొదట? రక్తస్రావం గల స్త్రీ. రెండు, మీరు మూగవారుగా ఉంటున్నారు. నేను చెప్పా కదా, మనం ఎలా ఉండాలంట? చురుకైన వాళ్ళుగా. హెబ్రీసీల కంటే అసలు మనం వస్తే నేను ఎప్పుడు ఇదే చెప్తా, పెళ్ళిళ్ళు చూసి అబ్బా నిన్నే వెళ్ళి వచ్చా ఒక ఫంక్షన్కి, మన్నా ప్రాంతర మందిరం వెళ్తే అసలు ఆడవాళ్ళు చూడాలి, చాలా చక్కగా వస్తారు, చాలా బాగున్నారు. అసలు రెండు వేల క్యాండిల్ లాగా ఉంటున్నాయి వాళ్ళ ముఖాలు. నిన్న కూటంకి వెళ్ళే ఉదయం ఎట్లా ఉన్నాయి తెలుసా? వంద క్యాండిల్. సంతోషంగా ఉండాలా? చెప్పండి నాతో, సంతోషంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ముగ్గురు నలుగురు ముఖాలే వెలిగిపోతున్నాయి. వెయ్యి క్యాండిల్ తక్కువ జీరో ఉన్నాయి. అందరూ కూడా ఇప్పుడు వెయ్యి క్యాండిల్ తెల్లాలి. ఏం ఔషధం ఇచ్చాడు మీకు ఈరోజు? తల్లి నిన్ను ఈరోజు స్వస్థపరుస్తాడు దేవుడు. విశ్వాసం ఉండాలి, విశ్వాసము. తోమాలంటే అవిశ్వాసంతోనే కూర్చున్నాం. ఇంకా ఈరోజు ఎంతో మందిరంలో ఎంతో మంది ఈరోజు వాక్యం వింటున్నాం. ఐదు రోజుల కార్యక్రమంలో ఈరోజు ఎంతమంది మనలో విశ్వాసం ఉంది. మనకు కావలసిన రక్షణ, బాప్తిజము, ఆయన శరీరం తిని రక్తము తాగితే నిత్య జీవంలో ఎన్ని ఉండాలంటే మనకు మేము ఉండాలి? మేము యేసు ప్రభుల వారి పట్ల. ఎస్, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే ఏ వంద. అందరూ కూడా అందరూ చప్పట్లు కొట్టాలి.
నన్ను స్వస్థపరిచావే వందనమయ్య, నన్ను స్వస్థపరిచావే వందనమయ్య. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు నా శక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు నా శక్తితో. నిన్ను పూర్ణ నిన్ను ప్రేమి నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆర్ ఆరాధన ఆరాధన యెహోవా ఆరాధన.